పంతొమ్మిది పద్దెనిమిదో సంవత్సరంలో మన చిక్కుడుపాలెం దగ్గర అటుపక్క గ్రామాలకి ముప్పై కోట్లతో శాంక్షన్ చేసి అటు నీరు ఇచ్చాం. ఆ గాంధీనగరం, ఎర్రవరం వరకు, ఇలా గన్నవరం వరకు. అక్కడే మన ఎక్స్టెన్షన్ ఇలాగా జగ్గంపేట వరకు ఇరవై ఆరు కోట్ల వరకు శాంక్షన్ చేసి శంకుస్థాపన చేసి, అది కూడా పెద్ద construction company N C C Nagarjuna construction company అని చెప్పేసి వాళ్ళు గ్రామాలంటా ఇంటింటికి పైప్ లైన్ వేసి ఇంటి ట్యాప్లు ఇవ్వనందుకు నిర్ణయం తీసుకొని వర్క్ స్టార్ట్ చేసి మూడు నెలలు అయిన తర్వాత దురదృష్టవశాత్తు ఈ ప్రభుత్వం వచ్చి అది క్యాన్సిల్ చేసింది. ఇరవై ఆరు కోట్లది క్యాన్సిల్ చేసి మళ్ళీ తిరిగి ఇవ్వాలి కదా. అప్పుడు ప్ర అప్పుడు ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వం ప్రజల మంచినీళ్ళ అవసరాలు తీర్చడానికి పెట్టినటువంటి కార్యక్రమాన్ని రద్దు చేసి వాళ్ళంటే ఇప్పుడు ఇంకా సిగ్గు లేకుండా చెప్తున్నాడు, పైప్ లైన్లు తవ్వేసి ఎక్కడా కూడా ఇంటింటి కనెక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మొత్తం మన మండలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేసినట్టు వర్కులే డెబ్బై రెండు కోట్లు. సమచం దగ్గర ఒకటి, అది నలభై ఆరు కోట్లతోటిని, ఇది చిక్కుడుపాలెం నుంచి జగ్గంపేట దాకా ఎక్స్టెన్షన్ కార్యక్రమం ఇరవై ఆరు కోట్ల దాకా, అది మర్చిపోయి ఉంటాడు. ఇవాళ నీళ్లు ఇవ్వలేదని చెప్పి చెప్తున్నాడు. మరి నువ్వేం చేస్తున్నావు ఐదు సంవత్సరాలు? మేము అప్పుడు ట్యాంకులు కట్టాం, ఏం చేస్తాం అసలు ఈ గ్రామాలంట? తాండవా బొక్క పడితే గేట్కి ఇప్పటికి దిక్కు లేదు, నువ్వేదో చేశానంటావు. చంద్రబాబు నాయుడు ఆరు వందలు ప్రామిసులు చేశాడు, అరవయే తీర్చాడు అంటాడు. వీడన్ని బొల్లు మాటలు. Ninety nine percent promises election manifesto అమలు చేసామంటావు. ఒకసారి చెప్పు, నువ్వు ప్రత్యేక హోదా అమలు చేసావా? పోలవరాన్ని పూర్తి చేసావా? రెండు లక్షల ముప్పై వేలు ఉద్యోగాలు ఇస్తానన్నావు, ఇచ్చావా? ప్రతి సంవత్సరం డిఎస్సి పెడతానన్నావు, చేసావా? మెగా డిఎస్సి పెట్టేవా? అవన్నీ మర్చిపోయి ఇవాళ నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు. నువ్వేం చేసావో చెప్పు. నువ్వు పండగ వెళ్ళిన తర్వాత మీ ముఖ్యమంత్రి మూడు బట్టలు నొక్కాడు. ఒకటి ఆసరా, రెండు చేయూత, మొన్నేమో పంట నష్టం. ఆ బట్టలు తుప్పట్టిపోయాయి, ఒక్కడికి కూడా పడలేదు. ఏ గ్రామంలోనూ ఒకటి రెండు గ్రూపులకి తప్ప ఆసరా కార్యక్రమంలో డబ్బులు కానీ, చేయూత కార్యక్రమంలో డబ్బులు కానీ, అలాగే మన పంట నష్టం మన మండలమే తీసుకుంటే ఎనిమిది వందల డెబ్బై ఎకరాలకి యాభై తొమ్మిది లక్షలు రూపాయలు శాంక్షన్ చేశామని చెప్పేసి చెప్పారు. అందులో అది ఈవేళ పది పైసలు పట్టలేదు. ఆరో తారీఖుని బటన్ నొక్కాడు. మార్చారంటే ఈవేళ ఇరవై ఐదు, రేపు తెల్లారితే ఇరవై ఆరు వస్తుంది. ఇరవై రోజులకు కూడా డబ్బులు పడిపోతే ఎప్పుడు అది నవంబరు డిసెంబర్లో వచ్చినట్టు తుఫాను నష్టాన్ని ఎవడు పూర్తిస్తాడు? నువ్వేం చెప్పుతున్నావు, ఏం చేస్తున్నావు? నువ్వేం చెప్పవో, నువ్వేం చేసావో? నీ ప్రభుత్వం కానీ ఉద్యోగస్తులు మోసం చేసావు, పెన్షనర్స్ని మోసం చేసావు.